కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి 18వ తేదీ ఆదివారం నాడు స్థానిక తుమ్మలపెంట రోడ్డు నందు నూతన జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించబడుతుందని కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు ఉదయం 10 గంటలకు స్థానిక జెండా చెట్టు వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరి నూతన పార్టీ కార్యాలయానికి చేరుకోవడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారని, కావున జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానులు తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మా విలేకరి సోదరులకి, print media, digital media, satellite media ప్రతి ఒక్క సోదరులకి పిలవగానే ఇంతమంది ఈరోజు విచ్చేసి గత 5 సంవత్సరాలుగా కావలిలో జనసేన పార్టీని చాప కింద నీరులాగా బలోపేతం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి ఒక్క ఆదేశించిన కార్యక్రమాలు చేసుకుంటూ కావలిలో ఈరోజు జనసేన పార్టీ ఒక ప్రత్యామ్నాయ పార్టీగా ఎదగడానికి నాతో సహకరించిన జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతకుముందు ఒక సంవత్సరం రోజుల పాటు జనసేన పార్టీ ఆఫీసు రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. కరోనా సందర్భంగా అయితేనేమి వేరే కారణాల వల్ల ఆ ఆఫీసుని డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కావలి నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ బిల్డింగ్ తీసుకొని అత్యంత పెద్ద పార్టీ ఆఫీస్ని అన్ని సదుపాయాలతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ పార్టీ ఆఫీస్ని రేపు అనగా 18 ఆదివారం ఫిబ్రవరి 18 తారీఖు ఉదయం 10 గంటలకి ట్రంక్ రోడ్లోని జెండా చెట్టు దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పార్టీ ఆఫీసు మా పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కి వస్తున్నటువంటి అతిరథ మహారథులు అయితేనేమి, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా పాలిట్ బ్యూరో మెంబర్ హరాం ఖాన్ గారు అయితేనేమి, తర్వాత అజయ్ కుమార్ గారు కాన్ఫ్లిక్ట్ మేనేజర్ హెడ్ అజయ్ కుమార్ గారు అయితేనేమి, మా జిల్లా అధ్యక్షుడు మనుకాంత్ రెడ్డి గారు, తర్వాత జానీ మాస్టర్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్న ప్రచార కమిటీ ఇంకా అత్యధిక నాయకులు అయితేనేమి బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ అయితేనేమి, తర్వాత మన స్పోక్స్ పర్సన్స్ అరుణ గారు, తర్వాత కీర్తన గారు, సుభాషిణి గారు, తర్వాత ప్రియా సౌజన్య గారు అయితేనేమి, మా వీర మహిళలు అయితేనేమి, తర్వాత ప్రతి ఒక్క సెక్రటరీ ఆల్మోస్ట్ ఆల్ 30-35 మంది చీఫ్ గెస్ట్లుగా మా శ్రేయోభిలాషులుగా తెలంగాణ నుంచి కూడా మాకు మా నాయకులు స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడు అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళు కూడా ఈ పార్టీ ఆఫీస్కి అత్యధిక సంఖ్యలో వాళ్ళు కూడా పాల్గొని మా పార్టీ ఆఫీస్ ఓపెనింగ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసిన తర్వాత వాళ్ళని సన్మానించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విలేకరుల మిత్రులను కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని నేను ఆహ్వానిస్తున్నాను. వచ్చి రేపు మా విందు మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది కాబట్టి మీ అందరూ వచ్చి మమ్మల్ని, మా పార్టీ ఆఫీస్ని, మా జనసేన పార్టీకి అండదండలు, మీ అండదండలు సహకారాలు ఎప్పుడూ అందిస్తూ మీ ఆశీర్వాదం కూడా కావాలని కోరుకుంటూ దిగ్విజయంగా రాబోయే రోజుల్లో ఈ పార్టీ ఆఫీస్ ఇక్కడి నుంచి ఇంకా వృద్ధి స్థాయిలో ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్లే విధంగా ముందుకు తీసుకెళ్తామని జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున అలహరి సుధాకర్ నేను తెలుపుతున్నాను.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.